సంపులో పిల్లర్ పడిందా మీ పని అయిపోయినట్లే అని చెప్పి కొంతమంది వచ్చి మమ్మల్ని బెదిరించి పోయారు మా ఇంట్లో. ఇక్కడ 2-3 రకాల ప్రశ్నలు ఉన్నాయండి. అసలు ఏ పిల్లర్లో పడవచ్చు, ఏ పిల్లర్లో పడొద్దు, అసలు మెట్ల ముందు ఉండొచ్చా లేదా, ఈ సంపు మీద నడుచుకుంటూ వెళ్ళి రావడం అనేది ఫస్ట్ ఒక మైనస్ పాయింట్. ఒక మభ్యపెట్టే విషయం ఏం చెప్పారంటే, ఈశాన్య మూలలోనే సంపు ఉండాలి, ఈశాన్య మూలలోనే బోర్ ఉండాలి, ఈశాన్యంలోనే వాటర్ సంబంధించి ఏదైనా ఉండాలి. 100% ఇది ఒక బ్లండర్ మిస్టేక్. సార్ ఇది పిల్లర్లో పడుతుంది కదా సార్, మరి ఉండొచ్చా? ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. సో గతంలో నేను చాలాసార్లు సంప్ ఎక్కడ పెట్టాలనే విషయాల గురించి, వాటికి సంబంధించిన పూర్తి వివరాలు, మెట్లకు సంబంధించి పిల్లర్ పొజిషన్స్ ఎన్నో ఎపిసోడ్స్ అయిపోయినాయి. సో నిజంగా మీరు ఈరోజు ఒక కొత్త కాన్సెప్ట్ ఏంటంటే, నాకు కొంతమంది మెసేజ్ పెట్టారు, సార్ ఇలాంటి కొన్ని వస్తున్నాయి, మరి దీనికి మీరు ఏం సమాధానం చెప్తారు? అదేంటంటే, సంపులో పిల్లర్ పడిందా మీ పని అయిపోయినట్లే అని చెప్పి కొంతమంది వచ్చి మమ్మల్ని బెదిరించి పోయారు మా ఇంట్లో. మేము ఏం చేయాలో చెప్పండి సార్. సో చూడండి, ఫస్ట్ నేను ఒక ఇల్లు డ్రా చేస్తున్నాను. ఇది ఒక ఇల్లు అండి, ఓకేనా. ఈ ఇంటికి సంబంధించి బయట ఒక వరండా ఉంది, ఇట్లా వరండా, అందులో ఒక 4 పిల్లర్స్, ఇట్లా 4 పిల్లర్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇలా 4 పిల్లర్స్ ఇంటికి సంబంధించినవి. సో ఇక్కడ మేము సంపిలా కట్టుకున్నాం సార్, ఇది ఇబ్బందా? ఇబ్బందా? చాలామంది అడిగిన ప్రశ్న ఇది. సో 100% ఇది ఇబ్బంది. ఇది ఇబ్బంది అంటే ఇక్కడ ఉండకూడదు, ఇది రాంగ్, ఇది ఎందుకు ఉండొద్దు? సో ఇక్కడ 2-3 రకాల ప్రశ్నలు ఉన్నాయండి. అసలు ఏ పిల్లర్లో పడవచ్చు, ఏ పిల్లర్లో పడొద్దు, అసలు మెట్ల ముందు ఉండొచ్చా లేదా, ఇలా ఎన్నో కండిషన్స్ ఉన్నాయి. సో గుర్తుపెట్టుకోండి, ఒకవేళ మీ వాయువ్యంలో ఇలా మెట్లు ఉన్నాయండి, ఎగ్జాంపుల్ జస్ట్ చూపిస్తున్నాను ఊరికే, ఇట్లా మెట్లు ఉన్నాయి, దీని ముందే మీరు సంపు కట్టారు, పోనీ ఒక 4-5 అడుగుల తర్వాత కట్టారు, ఇది కూడా 100% రాంగ్. ఎందుకంటే ఏమవుతుందంటే, మీరు ఎప్పుడైతే ఇంటి లోపలికి ఇక్కడ నుంచి ఎంట్రీ అయినా ఉత్తరం నుంచి ఎంట్రీ అయినా ఈ సంపు మీద నడుచుకుంటూ వెళ్ళి రావడం అనేది ఫస్ట్ ఒక మైనస్ పాయింట్, ఒక మైనస్ పాయింట్, అది ఖచ్చితంగా మైనస్ పాయింట్, ఇది ఉంటుంది. రెండో పాయింట్, ఇప్పుడు సంపులో పిల్లర్ పడిందా అంటే ఈ సంపులో ఇలా పిల్లర్ మూల పడింది అనుకోండి, ఇది కూడా 100% రాంగ్. సో ఇక్కడ రెండో పాయింట్ కూడా రాంగే, క్లియరా? సో నెక్స్ట్ కండిషన్ మీరు చూస్తే, గుర్తుపెట్టుకోండి, ఇది కోణసూత్రము అంటారు. కోణసూత్రం, ఓకేనా? కోణసూత్రం అంటే మీ ఇంటికి సంబంధించిన ఈశాన్యం నుంచి నైరుతికి ఒక లైన్ గీస్తే ఆ లైన్లో సంప్ అనేది పడకూడదు. చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. అమ్మో! సో ఇవి ఎప్పుడో మన ఛానల్లో అప్లోడ్ అయిపోయినాయి. సో మీరు అందుకనే ప్రతి ఎపిసోడ్ మీరు చూస్తూనే ఉండాలి. సో నెక్స్ట్ ఇప్పుడు కోణసూత్రం ప్రకారం చూసినా, సో ముందు డైరెక్షన్స్ మళ్ళీ చెప్పలేదంటారేమో, తూర్పు, దక్షిణం, పడమర, ఉత్తరం. సో 4 డైరెక్షన్స్ మనకి ఇందులో ఉన్నాయి. సో ఈ కోణసూత్రంలో ఎట్టి పరిస్థితుల్లో పడొద్దు. సో దీని యొక్క సెకండ్ పాయింట్ ఏంటంటే అసలు మూలల్లోనే ఉండొద్దు. చాలామంది తెలుగు రాష్ట్ర ప్రజలకు ఒక మభ్యపెట్టే విషయం ఏం చెప్పారంటే, ఈశాన్య మూలలోనే సంపు ఉండాలి, ఈశాన్య మూలలోనే బోర్ ఉండాలి, ఈశాన్యంలోనే వాటర్ సంబంధించి ఏదైనా ఉండాలి. 100% ఇది ఒక బ్లండర్ మిస్టేక్, గుర్తుపెట్టుకోండి. మీరు మీ స్థలం మొత్తం పొడవు ఎంతైతే ఉంటుందో, ఫర్ ఎగ్జాంపుల్ ఒక 45 ఫీట్లు అనుకుందాం పొడవు, అందులో మొదటి 5 ఫీట్లలో అసలు రానే కూడదు, రెండవ 5 ఫీట్లు కూడా వదిలేస్తే సూపర్, ఇలా పెట్టడం ఇంకా సూపర్. బట్ ఇక్కడ కండిషన్ ఏంటంటే ఈ బయటకు ఈ పిల్లర్లో పడవచ్చా అని చాలామందికి మళ్ళీ డౌట్ వస్తుంది. సో ఈ వరండా పిల్లర్లో పడితే మనకేం అంత ఇబ్బంది ఉండదండి, బట్ ఎవరో వచ్చి చెప్తారు కాబట్టి కొంచెం అటో ఇటో జరిపేస్తాం, అది సింపుల్ అన్నమాట. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఇది మన ఇల్లు, ఓకేనా? ఇప్పుడు ఇక్కడ ఇది శాంపుల్ చెప్పేసాను, ఇది అయిపోయింది. సో ఇది మన ఇల్లు, ఇక్కడ ఒక పిల్లర్ వచ్చింది, ఇక్కడ ఒక పిల్లర్ వచ్చింది. సో మనం ఈ ఉత్తరంలో అంటే ఇక్కడ మెట్లు లేవు, ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, ఇక్కడ మెట్లేం లేవు. ఉత్తరంలో అంటే తూర్పు ఫేసింగ్ అయితే చాలామందికి నేను ఉత్తరంలో ఇస్తాను. సో ఉత్తరంలో ఇచ్చినప్పుడు సార్ ఈ పిల్లర్ ఆపోజిట్లో ఇట్లా ఉండొచ్చా, సంప్ ఇలా ఉండొచ్చా అని చాలామంది ప్రశ్నిస్తారు. 100% ఉండొచ్చు సార్, ఇది పిల్లర్లో పడుతుంది కదా సార్, మరి ఉండొచ్చా? 100% ఉండొచ్చండి. ఇక్కడ గుర్తుపెట్టుకోండి ఏంటంటే పిల్లర్ వరుస క్రమం 1 2 3 ఇట్లా లైన్గా వరుస గోడ ఏదైతే ఉంటుందో ఈ గోడ మూలకు ఇలా డైరెక్షన్ ఉన్నప్పుడు ఈ సంప్ అనేది మీరు కట్టుకోకూడదు. ఇలా డైరెక్షన్స్ వచ్చినప్పుడు ఇది దీన్ని ఇంపాక్ట్ చేస్తుంది దానికి, అర్థమైందా? సో ఇలా ఉన్నది ఇంపాక్ట్ చేస్తుంది. కానీ అదే మీరు ఇక్కడ మీ డోర్ ఉంది, ఇక్కడ డోర్ ఉంది సార్, మేము ఇలా కట్టుకోవచ్చు, ఇది కట్టుకోవచ్చు. ఇక్కడ కూడా పిల్లర్ ఉంది, బట్ ఇక్కడ కండిషన్ అనేది మీరు ఎందుకు అర్థం చేసుకోవడం లేదనేది తెలియదండి. సో ఇక్కడ వరండా రెండు పిల్లర్ల మధ్యలో 100% తీసుకోవచ్చు, లేదు ఈ పిల్లర్ ఈ పిల్లర్ మధ్యలో తీసుకోలేదు, పిల్లర్ మూల వరకు తీసుకోండి, దానివల్ల ఇబ్బంది ఏం లేదు. బట్ ఈ మూల దాటి మీరు ఇలా తీసుకున్నారు అనుకోండి, ఇక్కడ చూడండి గుర్తుపెట్టుకోండి, మీరు ఇలా దాటి తీసుకున్నారు అనుకోండి, అప్పుడు ఈ మూల గోడ యొక్క లైన్ ఏదైతే ఉందో దానికి ఇది హిట్ అవుతుంది, దానికి ఇది హిట్ అవుతుంది, కంపల్సరీ హిట్ అవుతుంది. సో ఈ మూలల్లో ఈ మూలల్లో ఈ మూలల్లో ఇలా రాకుండా చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. వరండాకి అంత ఇబ్బంది లేదు ఇది, బట్ ఇది ఇబ్బంది, ఇది ఇబ్బంది. సో మనం ఏం చేయాలంటే మన ఇల్లు ఎక్కడి వరకు అయితే ఉందో మీరు సింపుల్ అక్కడి వరకు తీసుకుంటే ఇది 100% రైట్ అన్నమాట. సో వాటర్ సంప్కి సంబంధించిన రియల్ టైం ఎపిసోడ్స్ మనం ఎన్నో చేసాం. మీరు వాటర్ సంప్ hari vaastu అని సెర్చ్ చేయండి, ఎన్నో ఎపిసోడ్స్ ఉన్నాయండి. అదేవిధంగా మెట్ల ముందుకు సంబంధించి మీకు చెప్పేశాను. నెక్స్ట్ డోర్ల ముందు కదా ఇంకొక పాయింట్ ఉంది. సో డోర్ల ముందుకు సంబంధించిన పాయింట్ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇక్కడ డోర్ ఉంది. సో డోర్ ఆపోజిట్ మాకు ఇట్లా సంప్ ఉంది, ఉండొచ్చా? 100% ఇది ఉండొద్దండి. సో డోర్ అన్న జరపండి, సంప్ అన్న జరుపుకోండి, మీ ఇష్టం, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు రెండో కండిషన్ చెప్తాను. సార్ మా డోర్ ముందు సంప్ ఉంది, ఉండొచ్చా? 100% ఉండొచ్చండి. సో మీరు ఇప్పుడే ఉండొద్దని చెప్పారు సార్, మరి కండిషన్స్ అనేవి నేను చెప్పలేదు కదండి. కండిషన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. మీరు కండిషన్సే మాట్లాడకుండా ఉంటే చాలా కష్టమైపోతుంది. సో కండిషన్స్ అయితే నా వరకు అయితే చాలా ఇంపార్టెంట్. సో ఒక పెద్ద స్థలం మనం తీసుకున్నాం. సో పెద్ద స్థలం అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక 100 ఫీట్లు ఉంది, ఓకేనా? మీరు ఒక 20 ఫీట్లు కట్టుకున్నారు, ఎగ్జాంపుల్ చెప్తున్నాను అంతే. 20 ఫీట్లు కట్టుకున్నారు, ఇక్కడ డోర్ ఉంది. సార్ మేము సంప్ ఇక్కడ కట్టుకున్నాం, మరి ఇది ఇబ్బందే కదా? ఏమీ ఇబ్బంది లేదండి. ఎందుకు లేదు తెలుసా? ఇది మోస్ట్లీ 20 x 20 అంటే మీకు ఇక్కడ ఒక 70 అడుగులు, ఇక్కడ 10 పోయినా ఇక్కడ 70 అడుగుల ఖాళీ ఉంది. 70 అంటే ఈ మధ్యలో 50 అడుగుల ఖాళీ ఉంది. సో ఏదైనా మనకు దోషం అనేది మన ద్వారం హైట్ ఎంత ఉందో దానికి ద్విగుణిత దూరం, ఒక 7 అడుగులు ఉన్నా 7 7 14 అంటే 15 అడుగుల తర్వాత మనకు సంబంధం లేదు, 50 ఉంది. అదేవిధంగా తూర్పైన ఉత్తరమైన దక్షిణమైన ఏదైనా దోషం అనేది క్రియేట్ చేయదు. సో ఈరోజు మనం నేర్చుకున్న పాయింట్ చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి, చాలామందిని ఇబ్బంది పెడుతుంది. ఎవరైనా మీ ప్రాంతాలలో ఇబ్బంది పడితే వాళ్ళకి వీడియో చూపించండి, వాళ్ళకి ధైర్యం అనేది మీరు ఖచ్చితంగా ధైర్యాన్ని మీరు ఇవ్వాల్సిందే. అర్థమైందా? ఇంకా మీకు ఇలాంటి వీడియోస్ కావాలంటే, మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలన్నా మీరు కామెంట్లో తెలియజేయండి. ఒకటో పాయింట్. అండ్ రెండో పాయింట్ ఏంటంటే, ఈ వీడియోని ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో లేకపోతే మీకు తెలిసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ ఫార్వర్డ్ చేయండి. ఓకే, సో 10 మందికి మీరు మేలు చేసిన వాళ్ళు అవుతారు. సో ఇలాంటి వాస్తు రహస్యాలు మీరు తెలుసుకోవాలంటే stay tune to our channel. Thank you అండి, ధన్యవాదాలు.